Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న. కాలినడకనే నిన్ను చేరుకోవాలని, కాలినడకనే నిన్ను చేరుకోవాలని, నీ నామస్మరణలో తేలిపోవాలని, నీ నామస్మరణలో తేలిపోవాలని. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న. నీ దివ్య రూపాన్ని చూచి మొక్కాలని, నిత్యాన్న ప్రసాదం తిని తరించాలని, నీ దివ్య రూపాన్ని చూచి మొక్కాలని, నిత్యాన్న ప్రసాదం తిని తరించాలని, పుష్కరిణి జలాలలో మునకలేయాలని, పుష్కరిణి జలాలలో మునకలేయాలని, నీ గిరుల తరులలో సేద తీరాలని, నీ గిరుల తరులలో సేద తీరాలని. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న. తన చుట్టూ యున్నట్టి వేదనలు తొలగించి, మనసులో వ్యాకులత మటుమాయపరచి, తన చుట్టూ యున్నట్టి వేదనలు తొలగించి, మనసులో వ్యాకులత మటుమాయపరచి, నీ దర్శన భాగ్యం కలిగించు తండ్రి, నీ దర్శన భాగ్యం కలిగించు తండ్రి. దయచూపి ఇక్కట్లు పోగొట్టు స్వామి, దయచూపి ఇక్కట్లు పోగొట్టు స్వామి. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న.
చివరి మజిలి నీవు శుభకరము చేయాలి, సూక్ష్మంగా నీ దరికి చేర్చుకోవాలి. చివరి మజిలి నీవు శుభకరము చేయాలి, సూక్ష్మంగా నీ దరికి చేర్చుకోవాలి. మరలా మరలా నిన్ను చూడగలనో లేదో, మరలా మరలా నిన్ను చూడగలనో లేదో, నీ చెంత మాకింత చోటివ్వు స్వామి, నీ చెంత మాకింత చోటివ్వు స్వామి. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న. కాలినడకనే నిన్ను చేరుకోవాలని, కాలినడకనే నిన్ను చేరుకోవాలని, నీ నామస్మరణలో తేలిపోవాలని, నీ నామస్మరణలో తేలిపోవాలని. దారి చూపుము మాకు దయగల వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న, కరుణతో మమ్ములా కాపాడు వెంకన్న.